ప్రేమకు భక్తికి మధ్య ఉన్న తేడాను స్పష్టంగా తెలియచెప్పే ఒక కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. నారదుడు త్రిలోకాలు తిరుగుతూ తన ప్రభు అయినటువంటి విష్ణుమూర్తి దర్బారులోకి అడుగుపెట్టాడు. అక్కడ పెద్ద సభ కొలువు తీరి ఉంది. విష్ణుమూర్తి తన చేతిలో ఒక అందమైనటువంటి ఒక పుస్తకాన్ని పట్టుకుని ఉన్నాడు. నారదుడు తన ప్రభు అయిన విష్ణుమూర్తితో మాట్లాడుతున్నాడు, కానీ అతని దృష్టి అంతా ఆ పుస్తకం మీదే ఉంది. అది గమనించిన విష్ణుమూర్తి, ఏంటయ్యా నారద, ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు. దానికి ప్రభు, ఆ పుస్తకం ఏంటి, దాని విలువ ఏంటి, ఏముంది దానిలో అని అడిగాడు. ఇది నా భక్తుల యొక్క చిట్టా, ఆ లిస్ట్ అంతా ఈ పుస్తకంలో ఉంటుంది అని చెప్పాడు. వెంటనే నా పేరు ఉందా అని అడిగాడు. ఓ తప్పకుండా, నువ్వు లేకుండా ఎలా అన్నాడు. అంతటితో ఊరుకోవచ్చు కదా, కానీ నారదుడు అడిగాడు, హనుమంతుడి పేరు ఉందా అని అడిగాడు. లేదు, అతని పేరు దీనిలో అన్నాడు. వెంటనే నారదుడి యొక్క మెదడు పనిచేయడం మొదలుపెట్టింది. అంటే హనుమంతుడు గొప్ప భక్తుడని ప్రపంచమంతా చెప్పుకుంటూ ఉంటుంది, అదంతా ఒట్టి బూటకం అన్నమాట అనుకుంటూ నేరుగా అక్కడి నుంచి హనుమంతుడు ఉండేటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. హనుమంతుడు రామనామ పారాయణంలో మునిగిపోయి ఆ పారవశ్యంలో ఉన్నాడు. కళ్ళు మూసుకొని మునిగిపోయి ఉన్నాడు ఆ రామనామ స్మరణలో. చాలాసేపు వేచి ఉన్న తర్వాత అతడు కళ్ళు తెరిచి నారదుణ్ణి చూశాడు. అయ్యో, ఎంతసేపు అయింది స్వామి మీరొచ్చి, క్షమించండి నన్ను, నేను నా ప్రభు యొక్క నామస్మరణలో మునిగిపోయి ఉన్నాను అన్నాడు. వెంటనే నారదుడు ఉండబట్టలేకపోతూ ఉన్నాడు. ఇలా ఇలా జరిగింది, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాను, ఆయన చేతిలో ఒక పుస్తకం ఉంది, దానిలో ఆయన భక్తుల చిట్టా ఉంది, దానిలో అని చెప్పబోతుంటే వెంటనే హనుమంతుడు అడిగాడు, స్వామి మీ పేరు ఉందా లేదా దానిలో అన్నాడు. నా పేరు లేకేం ఉందన్నాడు. ఆహా చాలు అన్నాడు. నీ పేరు లేదు అన్నాడు నారదుడు. పోనీలే ప్రభు, మీ పేరు ఉంది కదా చాలు అన్నాడు. సరే, అక్కడి నుంచి నిష్క్రమించాడు నారదుడు. మరొక సందర్భంలో ఇలాంటి సన్నివేశమే జరిగింది. ఈసారి విష్ణుమూర్తి చేతిలో బంగారు రంగు ఉన్నటువంటి ఇంకా అందమైనటువంటి మరొక పుస్తకం ఉంది. వెంటనే నారదుడు అడిగాడు, ప్రభు ఏమిటా పుస్తకం, ఏముంది దానిలో అన్నాడు. నేను ప్రేమించే వాళ్ళ పేర్లు ఇందులో ఉంటాయి అన్నాడు. నా పేరు ఉందా అన్నాడు. వెంటనే నారదుడు, నీ పేరు లేదు దీనిలో అన్నాడు. హనుమంతుడి పేరు ఉందా అన్నాడు. మొట్టమొదటి పేరు అతనిదే అన్నాడు. అంటే అప్పుడు నారదుడికి అవగతమైంది, మనము భగవంతుణ్ణి ప్రేమించడం వేరు, భగవంతుడే మనల్ని ప్రేమించడం వేరు. అంటే మనము ప్రేమించే వాళ్ళము భక్తులు అన్నమాట, ఆయన ప్రేమించే వాళ్ళు ప్రేమికులు అన్నమాట. ఇది ప్రేమకు భక్తికి మధ్య ఉన్న వ్యత్యాసము. అవతార్ మెహేర్ బాబాకి జై.